మీరమ్మా, మీకు కూడా పింఛన్ వస్తుందా?
మాకు వస్తలేదు సారు.
ఆ?
మాకు 2 నెలలు చచ్చిపోయింది, 2 ఏళ్ళు అవుతుంది, వస్తలేదు.
ఆహా. అప్లై చేసుకోలేదా మరి?
చేసుకున్నా చేసుకున్నా కానీ వస్తలే.
ఆహా. ఏమంటారు మరి అడిగితే?
వస్తుంది వస్తుంది, కొత్త పింఛన్ వస్తుంది అంటుర్రు సారు.
ఆహా. మీరేమనుకుంటారు, టీఆర్ఎస్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా?
ఈ ఇద్దరు అన్నదమ్ములు లెక్కనే సార్. ఇక ఎవరు గెలిచేది ఏమో తెలియదు. మనం ఇప్పుడు చేసే ఉపయోగం అయితే చేస్తుండు, అయితలేదు.
ఉమ్.
ఇప్పుడు మనం అనుకోగానే కొత్త కింద ఈగ వచ్చినట్టు అనిపిస్తుంది సారు.
ఉమ్.
ఇప్పుడు మనం అనేది ఏం లేదు, ఇక వాళ్ళు మంచోళ్ళు గారు, వీళ్ళు చేస్తుంటే ఇప్పుడు కొన్ని పాతగా 10 ఏళ్ళు చేసిండు కాబట్టి ప్రపంచం ఆయనది ఎట్లా అయిపోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ చేసిండు చేసిండు అంటే ఇక ఈయనే చేసేది ఇప్పుడు కొన్ని రోజులు అయితేనే తెలుస్తుంది సారు.
అవునవును.
ఎవరమైనా ఇప్పుడు మేము ఏర్పడంగానే మేము అన్నీ కొనుక్కోవాలంటే మాకు వెళ్తుందా సారు?
ఉమ్. ఉమ్. ఉమ్.
మా ముచ్చట చెప్తున్నా.
ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు, ఆయన 10 ఏళ్ళు ఆగం చేసిండు కాబట్టి ఇబ్బంది అవుతుందని ఈయన అంటుండు మరి.
ఆగమేం చేసిండు సారు, మంచిగానే చేసిండు. కానీ ఇక ఈయన కూడా కొత్త కుండలో ఈగ వచ్చినట్టు అంటారు సార్.
ఉమ్.
ఇప్పుడు సంసారం చేస్తుంటే ఏదైనా గంతే కదా సారు.
ఉమ్. అవును. ఉమ్.
వస్తుంటే వస్తాయి, మళ్ళా వచ్చేది చూడాలి మనం.
ఉమ్.
అనంగానే కావుగా సారు ఎవరమైనా కానీ.
ఉమ్. ఉమ్.
టీఆర్ఎస్ మంచిది మంచిది అని అంటున్నాం.
ఉమ్.
గెలిచినప్పుడు ఎవరిదైనా మంచిది అంటే 10 ఏళ్ళు ఉంటే తెలుస్తుంది.
ఉమ్.
మరి ఇప్పుడు కొద్దిగా గొప్పనేనా ఇప్పుడు మాట ఏడదైనా ఏది దులుతున్నాం.
ఉమ్.
ఇప్పుడు బస్సులు బస్సులు అన్నారు, బస్సులకు పోతురు, పోయేటోళ్ళు పోతురు.
ఉమ్.
కానీ ఊరు ఏం పోతుంది ఇక?
ఉమ్.
ఎండలకే నీడలకు గాయపట్టే.
ఉమ్. మరి ఎందుకు ఓడగొట్టినాం అంత టీఆర్ఎస్ అంటారు, ఇవరు ఓడగొట్టిరు ఎందుకు మరి?
ఓడగొట్టిరంటే ఇక మన ఎమ్మెల్యే సార్ ఏం చేసుకుందో ఏం కథనో, ఊర్లో పంటి మొత్తం ఓడిపోయింది కదా సారు.
ఉమ్.
మేమే ఓడగొట్టాం, మా ఊరే ఓడిపోయిందా?
ఉమ్.
అంతా ఓడిపోయింది.
ఉమ్. ఉమ్.
అక్కడక్కడ ఓడిపోయింది, ఇక్కడ ఓడిపోయింది.
ఆ.
ఇక మరోసారి చూస్తారో మరి ఎట్లా చేస్తారో ఇక మేడాన్ని.
అంతే.